చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఉండే వారికి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే చాలా బాగా నచ్చుతుంది. ఎందుకు అంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ నేను మీకోసం కొన్ని చీరల మీద బ్లౌజ్ పీసులు మిగిలి ఉంటాయి కదా, వాటిలతో అయితే సంవత్సరం లోపల పిల్లలకి డిజైన్ ఎలా చేశాను, ఏ ఏ డిజైన్స్ పెట్టాను అనే దాని గురించి అయితే క్లారిటీగా ఈ వీడియోలో అయితే చెప్పాను. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ ప్రతి ఒక్కటి కూడాను చీరల మీద బ్లౌజ్ పీసులే అనమాట. ఇవి వాళ్ళు పక్కన పెట్టుకొని ఉండే, కానీ సంవత్సరం లోపల పిల్లలకైతే నాకు నచ్చినట్టయితే డిజైన్ చేయమని చెప్పారు. డిజైన్స్ కూడా చాలా సింపుల్గా కానీ హైలైట్గా ఉండేటట్టయితే నేనైతే డిజైన్ చేశాను అనమాట. ఒక్కో డిజైన్ ఒక్కొక్కలాగా పెట్టాను. మొత్తం అన్నీ కూడాను కాటన్ చీరల మీద బ్లౌజ్ పీసులు, ఇంకా చీరల మీద బ్లౌజ్ పీసులే అనమాట. ఫ్రాక్ ఎంత తీసుకున్నాను అనేది కూడా చెప్పేస్తాను మీకు ఈ వీడియోలో. ఈ వీడియో చాలా మంది చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. ప్లీజ్ దయచేసి లైక్ అయితే చేయండి. వీడియో మాత్రం చాలా బాగా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకపోతే మొత్తం అన్ని కూడాను 7 బ్లౌజ్ పీసులు అనమాట. అన్నిటికి కూడా వాళ్ళే లైనింగ్ తీసుకొచ్చుకున్నారు. మొత్తం అన్నిటికి కూడాను చిన్నపిల్లలు కాబట్టి కాటన్ అయితే లైనింగ్ తీసుకొచ్చుకున్నారనమాట. కొంచెం కూడా వేస్ట్ చేయకుండా ప్రతి దాన్ని కూడా యూజ్ చేశాను అనమాట. బ్లౌజ్ పీస్లో ఏది వేస్ట్ చేయలేదు. డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఈ డిజైన్స్ అన్ని మీకు చూపియాలని చెప్పి చాలా రోజులు అయితే పెండింగ్ పడిపోయాయి అనమాట. అయినా కూడా వాళ్ళు ఏం అనలేదు, మనకు తోచినప్పుడే నచ్చినప్పుడే కుట్టమని చెప్పారనమాట. మొత్తం 7 ఫ్రాక్స్ అనమాట. 7 ఫ్రాక్స్ నేను 2 రోజులు కంప్లీట్ చేశాను. ఒక రోజు 3, ఒక రోజు 3 అలాగైతే కుట్టేశాను. మధ్య మధ్యలో కూడా నాకు కొన్ని బ్లౌజులు ఇచ్చేటివి ఉండే, అవి కూడా స్టిచ్ చేసుకుంటూ ఈ 3 ఒక రోజు 3 ఒక రోజు 3 అయితే కుట్టేశాను.
ఫస్ట్ వచ్చేసి ఇది చూసారు కదా, ఫస్ట్ వన్ వచ్చేసి ఇది అనమాట. ఫస్ట్ ఫస్ట్ కుట్టింది ఇదే నేను. దీనికైతే కింద మనకి కాటన్ బ్లౌజ్ అనమాట. ఈ కాటన్ బ్లౌజ్కి కింద ఒక పక్క హ్యాండ్స్కి మనకి బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ని తీసేసి నేను ఇట్ట పైకి కొంచెం పెద్దగా లేకుండా ఇలా పెట్టి కింద మొత్తం ప్రిల్స్ పెట్టేశాను అనమాట. భలే బాగా వచ్చింది ఇది. చిన్న బో అయితే పెట్టాను. ఇంకా బ్యాక్ సైడ్కి వచ్చేసరికి ఇట్ట చిన్న ఓపెన్ ఇచ్చి ఇక్కడైతే చిన్నది గోల్డ్ కలర్ బటన్ కుట్టి తాడైతే వేసాను అనమాట. ఇక్కడ మనం హ్యాండ్ తలకాయ వేసుకునేటప్పుడు కూడా బాగా ఉండడం కోసం అని చెప్పి ఇలా కుట్టాను. భలే బాగా వచ్చింది. ప్రతి దానికి కూడా లోపల లైనింగ్ కంపల్సరీ కాటన్ లైనింగ్ అయితే వేసాను, వాళ్ళ కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పి. చూసారు కదా, ఇది ఫస్ట్ది. భలే బాగా వచ్చింది, భలే బాగుంటుంది వేస్తే మాత్రం పిల్లలకి. ఇంకా రెండోది వచ్చేసి ఇదనమాట. ఇది ఎలాస్టిక్ వేసుకుంటాం కదా, ఎలాస్టిక్ అంటే కొంచెం ఇట్లా లాగితే అవుతుంది కదా, అదనమాట. రెడీమేడ్ మోడల్ లాగా ఉంటుంది కదా. నేను చాలా వరకు రెడీమేడ్ మోడల్ లాగా ఇలా చూసాను అనమాట. నాకు కూడా ఒక టాప్ అయితే ఉన్నది, ఇప్పుడైతే లేదు. ఆ మోడల్ అయితే కుట్టాను. బ్యాక్ సైడ్కి చూస్తున్నారు కదా, తాడులాగా వచ్చే ఎలాస్టిక్ అయితే వాడాను అనమాట దీనికి. ఇది మీకు క్లారిటీగా ఎట్లా వేయాలి ఏంటనేది మీకు కావాలి అంటే నాకు కామెంట్ అయితే చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో సింపుల్గా అయిపోయేలాగైతే మీకు చెప్తాను. చూస్తున్నారు కదా, ఇదనమాట, చాలా బాగా వచ్చింది. ఇంకా మూడోది వచ్చేసి ఇది అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది సింపుల్గా వేసేసి లోపలికి ప్రిల్స్ పెట్టుకుంటాం కదా, ఇక్కడ కుచ్చులాగా వచ్చి మనం మొత్తం బాడీ పార్ట్ సపరేట్ సపరేట్గా లేకుండా ఒకటే బాడీ పార్ట్ నుంచి ఇట్టయితే కటింగ్ చేశాను అనమాట. ఈడ ప్రిల్స్ వచ్చేలాగా షోల్డర్ దగ్గర ప్రిల్స్ వచ్చేలాగా అయితే కుట్టాను. పైన వచ్చేసరికి తాళ్ళు ఇచ్చాను అనమాట. భలే బాగుంది. ఆ ఒక మోడల్ ఉన్నట్టు ఇంకో మోడల్ అయితే ఉండదు, అన్నీ కూడా ఒకటేలాగా లేకుండా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే కుట్టాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడల్ పెట్టి. బ్యాక్ సైడ్ కూడా ఇంతే. మనకి ఇంకా బ్యాక్ సైడ్ ఓపెన్ అవసరం లేదు, ఎందుకంటే కానీ ఈ తాళ్ళు కానీ తీసేస్తే మనకు పట్టడానికి ఈజీగా ఉంటుందని చెప్పి బ్యాక్ సైడ్ ఓపెన్ అయితే పెట్టలేదు దీనికి. ఇది చూసారు కదా, రెండు సైడ్లు కూడా ఇట్ట కుట్టు వేసి ప్రిల్స్ లాగా అయితే పెట్టాను, బాడీ పార్ట్ లాగా లేకుండా ఉండడం కోసం అయితే ఇది ఇట్ట కుట్టాను అనమాట. ఇది ఒక మోడల్. ఇంకా ఇది అయితే సింపుల్గా కుట్టాను. ఇది బ్లౌజ్ పీసే, చీరలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. దీన్ని కూడా అమ్రుల్లా కట్టించి కింద మనకు బార్డర్ వస్తుంది కదా పెద్దగా, ఆ బార్డర్ని అయితే ఇటు యాడ్ చేశాను. పెద్దవాళ్ళు కుట్టుకుంటారు కదా, అలా ఉండడం కోసం అయితే కొంచెం చిన్న షార్ట్ హ్యాండ్స్ పెట్టాను. షోల్డర్ కూడా పెద్దగా లేకుండా 1 ఇంచ్ వచ్చేలాగే పెట్టాను అనమాట. ఈ షోల్డర్ పెద్దగా లేకుండా ఉండడం కోసం అయితే చిన్న హ్యాండ్స్ పెట్టాను. రెండు పక్కల కూడా ఇంతే అనమాట. అమ్రుల్లా కట్కి కింద మనం బార్డర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇది కూడా సింపుల్గా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, వీ నెక్ లాగా ఇచ్చాను అనమాట. ఎక్కువ నెక్ కూడా డీప్ ఎక్కువ లేకుండా సింపుల్గా 2 ఇంచులు అలాగే ఉందన్నమాట. ఇది మాత్రం నెక్ కూడా పెద్దగా డీప్గా కానరాకుండా ఉండడం కోసం అని చెప్పి దీన్ని ఇట్ట వేసాను అనమాట. చూసారు కదా. ఇంకా ఇవన్నీ బ్లౌజ్ పీస్లేనండి. ఇవన్నీ మొత్తం బ్లౌజ్ పీస్లే, వేరేటి ఏం కాదు. కొన్ని కాటన్ చీరల మీదటి, కొన్ని ఇట్ట బార్డర్ టైప్లో వచ్చినట్టు అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్కి ఇలా కుచ్చు అయితే పెట్టాను. షోల్డర్ దగ్గర అయితే కుచ్చులా పెట్టి బాడీకి పెద్ద బార్డర్ వచ్చింది. పెద్ద బార్డర్ని ఇది చూసారు కదా, ఇలా పెద్ద బార్డర్ వస్తే బార్డర్లోంచి సగం తీసేసి కింద బార్డర్ కొంచెం ఉండిచ్చి పైన బాడీ పార్ట్కి అయితే ఇది చూసారు కదా, ఇదైతే వేసాను అనమాట. ఇది కూడా మనకి నారాయణ పట్టు చీరల్లో కొంచెం బార్డర్లో వెరైటీగా వచ్చింది కదా, ఆ మోడల్ అనమాట. ఇది నారాయణ పట్టు లాగానే నారాయణ పట్టు వచ్చిన తర్వాత అయితే ఇది వచ్చింది. దీన్ని ఇలా కుట్టాను. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వీ నెక్ లాగా, అంటే హ్యాండ్స్కి మనకి సపరేట్ బాడీ పార్ట్కి సపరేట్ కటింగ్ ఉంటుంది కదా, ఇలా అయితే వేసాను అనమాట దీనికి. ఇది కూడా భలే బాగా వచ్చింది, చూసారు కదా.
క్లాత్ ఏమి కొంచెం కూడా మిగలదండి, అన్నిటికీ ఖచ్చితంగా అయిపోతుంది. ఇంకా ఇది వచ్చేసి వన్ సైడ్కి, ఒక్క సైడ్కే షోల్డర్ వచ్చి ఒక సైడ్కి థ్రెడ్ వచ్చింది కదా అలాగనమాట. ఇది కూడా సేమ్ అలాగే ముందు పక్క మళ్ళా ఫ్రంట్కి బ్యాక్కి తేడా తెలియాలి కాబట్టి మన ఫ్రంట్కి అయితే కొంచెం ఇలా కుచ్చులాగా అయితే పెట్టానమాట. క్లాత్ అయితే కొంచెం తీసుకొని సైడ్ కింద మాత్రం మామూలుగా నార్మల్గానే కుచ్చు అయితే వేసేసాను. చూస్తున్నారు కదా, ఇది సైడ్కి అనమాట. ఇది ఫ్రంట్ సైడ్కి ఇటు పక్క షోల్డర్కి వచ్చేటప్పుడు ఓ థ్రెడ్ లాగా వస్తుంది, ఒక పక్క మాత్రం షోల్డర్ వస్తుంది ఇలాగనమాట. ఇది లాస్ట్ అనమాట. ఇంక ఇది మొత్తం ప్లెయిన్ వచ్చింది. ఈ ఫ్రంట్ సైడ్కి వచ్చిన పువ్వులు ఉన్నాయి కదండి, ఇది మాత్రం మనకి హ్యాండ్స్కి ఒక సైడ్కి వచ్చేలాగా బార్డర్ అయితే ఉన్నింది. దాన్ని అయితే తీసేసి నేను ఇలా ఫ్రంట్కి అయితే ఇచ్చాను. మనము టాప్స్కి మధ్యలో కట్ వస్తుంది కదా, ఆ కట్ వచ్చేలాగా అయితే దీన్ని పెట్టాను అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఫ్రంట్కి ఈ కట్ వచ్చేలాగా అయితే పెట్టాను. బ్యాక్ సైడ్ మామూలుగానే చిన్న ఓపెన్ అయితే పెట్టి గుండి అయితే కుట్టాను అనమాట. ఇలా ఓపెన్ వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉండడం కోసం అయితే ఇలా వేసాను అనమాట. చూస్తున్నారు కదా ఇలా ఉంది మొత్తం మోడల్ అన్నీ మీకు నచ్చినాయా లేదా అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా కుట్టాను అనమాట. అంటే ఒకటికి ఒకటికి సంబంధం లేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా కుట్టాను. ఇది ఈ రెండు ఇవి కాటన్ చీరల మీద బ్లౌజులే అనమాట. ఇవి మాత్రం మామూలు చీరల మీద బ్లౌజులు ఉంటాయి కదా అవన్నమాట. ఇవి మొత్తము నేను 4 ఉన్నాయి అనుకుంటా, 4 కాటన్ చీరల మీద బ్లౌజులు, ఇవి మాత్రం ఈ 3 సిల్క్ చీరల మీద బ్లౌజులు అనమాట. చూస్తున్నారు కదా, ఈ మాత్రం కాటన్ చీరల మీద బ్లౌజులు. ఇవి ఎందుకు పొడవు పెట్టానంటే ఇవి కొంచెం క్లాత్ ఉంది, దీన్ని వేస్ట్ చేయడం ఎందుకు, పోను పోను మనం కాటన్ టీ కాబట్టి పిండంగా పిండంగా కొంచెం పైకి పోతాయి అని చెప్పి, ఇది ఉన్నది పొడవు నేను ఎందుకు మర్చాలి అని చెప్పి మర్చలేదు. ఒకవేళ వాళ్ళకి పొడవు ఇంత పొడవు వద్దు అని అంటే కనుక కింద మర్చేసుకున్నా సరిపోతుంది అనమాట. క్లాత్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇలా వేశాను. ఇంకా ఈ 3 వచ్చేసి మామూలు చీరల మీద బ్లౌజులే. ఈ 3 ఇవన్నీ కూడా 80 సెంటీమీటర్లు ఉన్నట్టే, మీటర్ అయితే అసలు ఏవి లేవు. అన్ని చీరల మీదటి మామూలు చీరల మీద బ్లౌజులే అనమాట. 80 సెంటీమీటర్లు, మీటర్ క్లాత్ మాత్రం ఏది లేదనమాట. చూస్తున్నారు కదా, ఈ మోడల్స్ అన్నీ మీకు నచ్చింటే మొత్తం వచ్చేసి 7. ఈ మోడల్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
చూసారు కదా ఫ్రాక్స్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటనేది అయితే చెప్పేసేయండి. ఇప్పుడు నేను ఒక్కొక్క ఫ్రాక్ ఎంత తీసుకున్నాను కాస్ట్ అనే దాని గురించి అయితే చెప్తాను. ఒక్కొక్క ఫ్రాక్కి నేను 300 డబ్బులు అయితే తీసుకున్నానండి. అయితే నేను 300 చెప్తే వాళ్ళు నాకు 250 రూపాయలకైతే చెప్పారనమాట. 250 ఇస్తాము అనని. అంత తీసుకోవచ్చా లేదా అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఇంకా ఈ ఫ్రాక్స్ అన్నీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా మాత్రం ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి.